మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రియాత్మస్వరూపులారా, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధనా కార్యక్రమాన్ని పురస్కరించుకుని దేశం అంతటా కూడా స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించుకునే విధానము, ముఖ్యంగా స్వామివారి యొక్క మఠము కాడ భక్తులందరూ కూడా చేరుకొని వారిని ఎంతో భక్తిపూర్వకముగా సేవించుకోవటం, ముఖ్యంగా అక్కడ బ్రహ్మంగారి నాటకాన్ని ప్రదర్శిస్తూ ఆనాడు ఆ మహానుభావుడి తత్వాలు రచించాడో ఆ తత్వాలను పాడుకుంటూ ధ్యానములో ఆనందపడేటువంటి విధానము. నిన్నటి రోజున బ్రహ్మంగారి తాత్వికాంశమును సిద్ధయ్య మాటల ద్వారా వినటం జరిగింది. ఆనాటి కాలంలో సిద్ధయ్య బ్రహ్మంగారి దగ్గర ఉండి తాత్విక చింతన చేయటం అనేది చాలా సమస్యాత్మకముగా ఆనాడు ఆయనకున్నది. అప్పట్లో ఏంటంటే గురువులు తాత్విక అంశాలని తేలిగ్గా చెప్పేవాళ్ళు కారు. ఎంతో కాలం సేవ చేసి భక్తి శ్రద్ధలు కలిగి పరిపూర్ణటువంటి యొక్క నమ్మకము విశ్వాసం అనేటువంటిది ఉన్నప్పుడే జ్ఞానాన్ని ప్రబోధింపజేసేటువంటి కాలం ఆనాడు అట్లా ఉన్నది. ఇంత తేలిగ్గా సులువుగా అందరికీ బాహాటంగా ఈనాడు జరుగుతున్నది అని చెప్పనంటే జూమ్ ద్వారా మనకి విషయాలు మరి ఎంతో సంతోషింపదగినటువంటి యొక్క అంశము. ఈ ప్రకారంగా ఆనాడు లేదు. ఎంతో కష్టపడి గురు పంచన ఉండి ఎన్నో సేవలు చేసి గురువు గారిని మెప్పించి వారి ద్వారా మరి ఆ విద్యను అధ్యయనం చేసేటువంటి కాలం. అదే తరహాలో లక్ష్మయ్య గారు కూడా హిందూపురంలో గురువు యొక్క సన్నిధిలో ఆయన కూడా ఎన్నో కష్టాలు పొందాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఎంతో కాలం వారి పంచన ఉండి సేవలు చేసి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులై వారి ద్వారా ఈ అంతరార్థ సంబంధమై ఉన్న బోధలను అధ్యయనం చేయటం జరిగింది.
ఇప్పటికి కూడా అచల సాంప్రదాయంలో ఇంత సులభంగా చెప్పరు. అచల బోధ అని చెప్పి చాలా విశేషముగా వాళ్ళు కొనియాడే కొనియాడేటువంటి విధానము. మరి ఆ బోధలు ఈనాడు చూసినట్లయితే ఎంతో రహస్యంగా ఉంటాయి, వాళ్ళు చెప్పరు. ఎంతో పరిపూర్ణటువంటి యొక్క భక్తిభావంతో సేవించేటువంటి వారికి మాత్రమే అజ్ఞాన బోధ అందించడం ఉంటుంది. అడిగినప్పుడే చెప్పగూడునా ఆత్మానుభవము పరశివాయోగము అడిగినప్పుడే చెప్పగూడునా అని ఆ కాలంలో గురువులు తమ ప్రియ శిష్యులకున్ పరమ రహస్యములు తెలియబలుకుదురు. అచల స్థిర కళ్యాణం బెయ్యది పురుషులకును నిశ్చయించి బోధింపదగన్ అని భాగవతంలో వచ్చేటువంటి యొక్క అంశము. ఈ ప్రకారంగా మరి సిద్ధయ్య కూడా బ్రహ్మంగారి సన్నిధిలో చాలా ఇబ్బందులు పడ్డారు. బ్రహ్మంగారి కుమారులైతే లాగి ఈడ్చి బయట పారేశారు, లోనకు రానే వల్ల. అయినా కానీ గట్టి పట్టుదలతో గురు సన్నిధులు అట్లే విద్య అధ్యయనం చేయలేనటువంటి భావనతో ఉన్నటువంటి ఒక గురు భక్తి మరి అనేటువంటి అంశాన్ని మనం సిద్ధయ్య వారి యొక్క జీవన విధానంలో చూస్తాము. ఎంత గురుభక్తి కలిగి ఉన్నదో అంత గొప్పవాడుగా లోకంలో ప్రఖ్యాతిగాంచారు. గురువు శిష్యులు అని చెప్పి అన్నప్పుడు మనకి కొద్ది మందే జ్ఞాపకం వస్తారు. బ్రహ్మంగారిని జ్ఞాపకం చేసుకుంటే సిద్ధయ్య జ్ఞాపకం వస్తాడు. అట్లా సిద్ధయ్యని మనం తలంచాము అంటే ఎమ్మటే బ్రహ్మంగారు ప్రత్యక్షం అవుతారు. ఈ ప్రకారంగా మన కొద్ది మంది విధారకాలుగా చూస్తే అట్లా రాముని సన్నిధిలో ఆంజనేయ స్వామి తాత్విక అంశాన్ని గ్రహించే విషయం సీతారామాంజనేయ సంవాదములో మనకు ఆ విషయాలు వస్తాయి. తారక సాంఖ్య అమనస్కములు మరి రాముని ద్వారా సీతమ్మ వారి ద్వారా గ్రహించే విధానము. అట్లా రాముడు అంటే ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి అంటే రామచంద్రమూర్తి. అదే ప్రకారంగా పరమహంసల వారు అని చెప్పి అన్నామంటే వివేకానంద స్వామి జ్ఞాపకం వస్తారు. పరమహంసల వారికి ఎంతోమంది శిష్యులు ఉన్నారు. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ప్రఖ్యాతిగాంచినటువంటి విధానములో గురువు గారి యొక్క కీర్తిని దిగంతములు వ్యాప్తి చేసినటువంటి విధానములో వివేకానందుడు, నరేంద్రుడు వివేకానందుడుగా పేరుగాంచి మరి గొప్ప కీర్తి గడించిన విధానం. అట్లా పరమహంసల వారు అని చెప్పి అన్నప్పుడు వివేకానంద స్వామి జ్ఞాపకం వస్తారు. అదే ప్రకారంగా మరి రాముని విషయం చూసినట్లయితే ఆంజనేయ స్వామి, కృష్ణ పరమాత్మ జ్ఞాపకం చేసుకున్నామంటే అర్జునుడు మరి ప్రియ శిష్యుడై స్వామివారి సన్నిధిలో తాత్విక విషయమంతా కూడా భగవద్గీత సందేశాన్ని విన్నటువంటి వాడు అర్జునుడుగా మనం చూస్తాము. ఈ ప్రకారంగా మరి చూస్తే కొద్దిమంది విధానాలుగా మనకి గురు శిష్యుల యొక్క అనుబంధం మనం దర్శిస్తాం. అట్లాగా ఇక్కడ మరి సిద్ధయ్య నిన్న ఆయన తత్వబోధ మనం అధ్యయనం చేసుకున్నాం. రావే పోదాము మానస హంస చక్షుల నడుమ పశ్చిమ వీధి యందున నిక్షేపముగా వెలుగు సాక్షిభూతుని జూడా రావే పోదాము మానస హంస. నిన్న ఈ తత్వం మీద చక్కగా అధ్యయనం చేసుకోవడం జరిగింది. ఆ ప్రకారంగా ఆయన గారు గానం చేసుకుంటూ మరి స్వామి సన్నిధికి యతించాడు, బ్రహ్మంగారి సన్నిధికి వెళ్ళాడు. మరి ఆ ప్రకారంగా వారిని ఈ తత్వం, జ్ఞానతత్వం, బ్రహ్మతత్వం నాకు ప్రబోధింపవలసిందని చెప్పేసి అని ప్రార్థన చేస్తాడు. పరిపరి విధాల బ్రహ్మంగారి దగ్గర ఆయన గారు ఎంతో భక్తిభావంతో ప్రార్థన చేసినప్పటికీ కూడా ఇది నీకు సాధ్యం కాదురా, పెద్ద పెద్ద వాళ్ళు కూడా సాధించలేక వెనక్కిపోయారు అని ఆయన గారు చెప్తాడు. నీ వల్ల కాదు, నీకు సాధ్యమయ్యే విషయం కాదు, కనుక నువ్వు చక్కగా ఇంటికి వెళ్ళు, నీ తల్లిదండ్రుల యొక్క మాట విను, వివాహం చేసుకో గృహస్థుడుగా అని చెప్పేసి అని ఆ విధంగా ఎన్నో విషయాలుగా చెప్తాడు. మనకి ఇదంతా కూడా బ్రహ్మంగారి జీవిత చరిత్రలో మనం దర్శించవచ్చు. అట్లాగా మనకి చూసినట్లయితే రాగానే చెప్పరు వాళ్ళు, పరీక్షిస్తారు, ఎంత వైరాగ్యం ఉంది వీడికి, నిజంగా తాత్వికం యొక్క అపేక్షతో వచ్చాడా లేక ఇంటికాడ అలిగి వచ్చాడా అనేటువంటివి ఉంటాయి. మేము చూస్తాం కదా ఆశ్రమాలలో ఎంతోమంది ఆశ్రమానికి వస్తారు. నేను పదమూడేండ్లు శుకబ్రహ్మ ఆశ్రమంలో ఉన్నప్పుడు మరి ఎంతోమంది ఆశ్రమానికి వచ్చేవాళ్ళు. వచ్చేవాళ్ళు చెప్పేవాళ్ళు, మాకు వైరాగ్యం పూర్ణంగా వచ్చేసిందండి, మాకు ఇక సంసారం వద్దు, ఈ ప్రపంచం వద్దు, ఏ విషయాలు వద్దు, మీరు కాస్త మాకు చోటిస్తే చాలు, ఆశ్రమంలో ఉంటాం, మీ సేవ చేసుకుంటాం, మీరు చెప్పేటువంటి యొక్క మాటలు ఏంటాం, జ్ఞాన మార్గంలో పయనిస్తాం, తరిస్తాం అని చెప్పేసి అని అనేవాళ్ళు అన్నమాట. అట్లాగా వాళ్ళు రూమ్ ఇచ్చి భోజనం పెట్టి ఆదరిస్తే నాలుగు పూటలు ఉండేవాళ్ళు లేదో వాళ్ళెమ్మటే ఇల్లు జ్ఞాపకం వచ్చేది, భార్య జ్ఞాపకం వచ్చేది, చెప్పబెట్టకుండా వెళ్ళిపోయే పరిస్థితి. సంవత్సరం కాలం పాటు గీతా పాఠశాల ఏర్పాటు చేసి మీకు పుస్తకాలు ఫ్రీగా ఇస్తాం, ఫుడ్ ఫ్రీగా పెడతాం, ఫుడ్ రూములు ఫ్రీగా ఇస్తాం, అన్నీ మీకు ఫ్రీగా ఏర్పాటు చేస్తాం, రాండి చదువుకోండి అనే విధానంగా భగవద్గీత మరి క్లాసెస్ సంవత్సర కాలం గీతా పాఠశాలగా పెట్టి పత్రికలో ప్రింట్ వేస్తే చూసినటువంటి వారై దాదాపుగా ఎనభై మంది దాకా వచ్చారు.
మనకి ఇరవై ఏండ్ల వయసు నుంచి అరవై ఏండ్ల వయసు వారి వరకు మరి డెబ్బై ఎనభై మంది వస్తే అందరినీ కూడా పలకరించి ఉంటారా మీరు, వెళ్తారా అని చెప్పి నిదానం మాట్లాడితే మేము ఉండటానికే వచ్చామండి, మీ సంవత్సరం కాలం పాటు చక్కగా మేము అధ్యయనం చేస్తాం, చల్లటి వాతావరణం, ప్రశాంత వాతావరణం, స్వర్ణముఖి నదీ తీరం, మరి కాళహస్తి పుణ్యక్షేత్రం, కాబట్టి ఈ యొక్క సన్ని సన్నిధి లభించడమే మాకు ఎంతో మహద్భాగ్యం, గురు సన్నిధిలో లభించడం మహద్భాగ్యం. కాబట్టి మాకు చక్కటి అవకాశం కలగజేయండి, మాకు భగవద్గీతను బోధించండి, మాకు ఆశ్రమ జీవితాన్ని ప్రసాదించండి అనే విధంగా వాళ్ళు ప్రార్థిస్తే అందరినీ కూడా తీసుకోవడం జరిగింది. పుస్తకాలు ఇవ్వడం జరిగింది, బట్టలు ఇవ్వడం జరిగింది, అందరికీ పల్లెలు రూములు అన్నీ ఏర్పాటు చేశాం. మరి ఆ ప్రకారంగా శుభముహూర్తం చూసి అప్పుడు గీతా క్లాసెస్ ప్రారంభం చేసి, అప్పుడు టీచర్ నేనే గీతా పాఠశాల టీచర్గా ఉన్నటువంటి సందర్భం. మరి వాళ్ళకి ఇక ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మమకాహ పాండవాశ్చైవ కిమ కుర్వత సంజయ అని చెప్పేసి అని ఆరంభం చేస్తే దాని శ్లోకానికి పదఛేదన, అన్వయము, టీకా, అర్థము, విశేషార్థం, అంతరార్థాలతో ఆ ప్రకారంగా సాగిపోయే విధానముగా ఉదయం తొమ్మిది టు పన్నెండు, మధ్యాహ్నం మళ్ళా రెండు టు నాలుగు, మళ్ళీ టెంపుల్లో ఐదు టు ఆరు ఉపన్యాసాలు, నైట్ మళ్ళా ఏడు టు ఎనిమిది భజన, ఎనిమిది గంటలకు భోజనం, మళ్ళా ఈ ప్రకారంగా వైభవపేతంగా సాగే విధానములో మరి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారా అని చెప్పనంటే మరి మన ముందు వస్తారు, వచ్చిన తర్వాత ఏదో అపేక్షతో వస్తారు, ఏదో ఆలోచనతో వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత వాతావరణంలో ఇమడాలని చెప్పనంటే ఎంతో సంస్కారం ఉండాలి, ఎంతో వైరాగ్యం ఉండాలి, ఎంతో భక్తి ఉండాలి. ఇంతకాలం పాటు సంసారంలో సుఖాలలో మునిగి ప్రపంచ విషయాలు బాగా ఆస్వాదిస్తూ అలాంటి వాటికి అలవాటుపడ్డటువంటి యొక్క మనస్సు మరి ఇక్కడ ఒంటరిగా చెట్ల మధ్యలో ఏకాంతముగా ఈ దైవ సన్నిధిలో ఉంటామని చెప్పనంటే మనస్సు కూర్చొనివ్వదు, మనసు కూర్చొనివ్వదు. అట్లా వారం గడవగానే, పది రోజులు గడవగానే ఆనాటి పూర్వ జీవితం జ్ఞాపకం వచ్చింది. ఎట్లాగ బతికాను, ఎట్లాగ తిన్నాను, ఎట్లా చేసి పెట్టారు వాళ్ళు, ఎంత సుఖంగా జీవించాను అని ప్రకారంగా తన యొక్క పూర్వ జీవితంలో ఏవైతే పొందాడో అవన్నీ కూడా జ్ఞాపకం రాగానే ఇక మనస్సు తిరుగుబాటు ఆరంభమైందన్నమాట. లే సద్దు పద పోదాం, ఇక్కడేమో తినటానికి లేదు, వినటానికి లేదు, చూస్తానికి లేదు, ఏమీ లేదు అని చెప్పేసి అని ఒక తిరుగుబాటు చేసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కరొక్కరే జారిపోవటం జరిగిందనమాట. ఏం వాళ్ళకి ఏ ఇబ్బంది పెట్టాము చెప్పండి, రూములు ఇచ్చాము, బట్టలు ఇచ్చాము, భోజనం పెట్టాము, అన్ని విధాల మందులు ఇచ్చాము, అన్ని పుస్తకాలు ఇచ్చాము, అన్ని వసతులు చేశాం కదా, ఎందుకు ఉండొచ్చు కదా అని చెప్పనంటే అది ఏదో వాళ్ళు వస్తారు కానీ నిలకడగా ఉండే అవకాశాలు లాంటివి ఉండవు. ఆ కారణంగా గురువులు ఆ కాలంలో పరీక్షించేవారు, అసలు నిజంగా వీడు వచ్చాడా లేకపోతే ఏదన్నా దగ తగదబడి గొడవలు పడి ఉద్యోగం పోతేనో, భార్య తిడితేనో, ఏదైనా ఆస్తులు ఏమైనా నష్టమైతేనో, ఏమన్నా ఎవరన్నా దోషం చేస్తేనో, మరి ఏ కారణంగా వచ్చాడు వీడు, నిజంగా వైరాగ్యంగా వచ్చాడా, జ్ఞానం కోసం వచ్చాడా అని చెప్పన్న విషయం మీద ఆనాటి కాలంలో పరీక్షించిన తర్వాతనే బ్రహ్మ విద్య బోధించే విధానం ఉండేదన్నమాట. ఎందుకంటే మరి రాగానే ఆరంభం చేశాము అని చెప్పి చెప్పడం ఆరంభం చేశామంటే వాడు ఉండడు, ఉండే రకం కాదు వాడు. అది మాకు అర్థమైనటువంటి యొక్క విషయం. మరి అంతమంది వస్తే, డెబ్బై మంది వస్తే అందరికి రూములు ఇచ్చి, బట్టలు ఇచ్చి, పుస్తకాలు ఇచ్చి, ఫుడ్ పెట్టి, మందులు ఇచ్చి, అన్నీ ఇచ్చినా కానీ వాడు ఉన్నాడా అని చెప్పానంటే వెళ్ళిపోయాడు. కాబట్టి ఏంటంటే ఆ వచ్చినటువంటి వాడిని పరీక్షించే విధానం పూర్వకాలంలో ఉండేదన్నమాట. అట్లా మీకు పిప్పలాద భగవానులు వారు కూడా మరి ప్రశ్నోపనిషత్తులో చూసినట్లయితే ఆరు మంది మరి వాళ్ళు బ్రహ్మచారులు వచ్చి, మరి మీ వద్దకు బ్రహ్మ విద్య కోసంగా వచ్చాం, మాకు బ్రహ్మ విద్యను బోధించండి, మాకు ఎన్నో సందేహాలు ఉన్నాయి, సందేహాలకి సమాధానం చెప్పండి అని చెప్పేసి అని వాళ్ళు వచ్చినప్పుడు మరి ఎమ్మటే పిప్పలాదుడు ఆరంభం చేయాలిగా, నాయనలారా మీరు రావటమే చాలా ముఖ్యంరా, చాలా అదృష్టం, కాబట్టి జిజ్ఞాసతో వచ్చారు మీరు, రెండు కూర్చోండి చెప్తా అని చెప్పిన ఆరంభం చేయొచ్చుగా. ఆరంభం చేయలే. నాయనా మీరు నిజంగా వచ్చారా లేకపోతే అబద్ధంగా వచ్చారా తెలియదు నాకు, కాబట్టి మీరు సంవత్సర కాలం పాటు ఈ ఆశ్రమంలో ఉండండి, ఆశ్రమం సేవలు చేయండి. ముందు సంవత్సర కాలం అయిన తర్వాత మీరు ఉంటారో ఓడతారో తర్వాత చూస్తా, ఆ ఉన్నటువంటి వాళ్ళకే బోధిస్తా అన్నటువంటి రీతిలో వచ్చే అంశం ప్రశ్నోపనిషత్తులో వస్తుంది. ఆ ప్రకారంగా సంవత్సరం సంవత్సత సంవత్సర కాలం పాటు ఆ విధంగా వాళ్ళు సేవ చేసిన తర్వాత అప్పుడు గురువు గారు చూశారు, నిజమే వీళ్ళు వైరాగ్యంగానే వచ్చారు, బ్రహ్మ విద్య కోసంగా వచ్చారు, ఎన్ని పనులు చెప్పినా ఎన్ని మరి ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా పోకుండా ఉన్నారు అని చెప్పానంటే ఆ ప్రకారంగా వాళ్ళ ఉన్నటువంటి యొక్క వైరాగ్యం అన్నమాట. ఇప్పుడు మేము వ్యాసాశ్రమంలో ఉన్నప్పుడు ఎన్ని సేవలు చేసాం అక్కడ, ఎన్ని సేవలు, సామాన్య విషయాలు కాదు అవన్నీ కూడా. ప్రతి పని చేయాల్సి ఉంటుంది ఆశ్రమంలో. రాత్రికి రాత్రి సిమెంట్ బస్తాలు వస్తాయి, అవన్నీ మోసి గోడౌన్లో పడేయాలి. తర్వాత ఎన్నో ఎన్నో పనులు ఉంటా ఉంటాయి ఇక్కడ, అవన్నీ కూడా చేయగలిగే విధానం ఉంటేనే నిలబడే అవకాశం ఉంటుంది. ఎన్ని పరీక్షిస్తారు స్వాములు, పర్వాలేదు వీడు ఉన్నాడు, ఎన్ని ఎన్ని రకాలుగా తిప్పలు పెట్టినా ఉండగలిగాడు అని చెప్పానంటే నిజమైనటువంటి ఈ యొక్క వైరాగ్యంతో వచ్చాడు వీడు అనేటువంటి భావన కలిగినప్పుడు వాళ్ళు తత్వ విషయాన్ని బోధించే విధేయంగా చేస్తారు. అలాంటి వాళ్ళకు బోధిస్తేనే చక్కగా వాళ్ళు పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పండు పరిపక్వమైతేనే అది రుచికరంగా ఉండే అవకాశం ఉంటుంది. పిందిగా ఉంటే వగరగా ఉంటుంది, కాయగా ఉంటే పుల్లగా ఉంటుంది, పరిపక్వమైతేనే తీయగా ఉంటుంది.
అట్లా ఒక ఇనప ముక్క కూడా వంచాలని చెప్పానంటే బాగా అగ్నిలో బాగా తప్తం చేయాలి. బాగా కాలితే, ఎర్రగా కాలితే తప్ప ఇనప రాడ్డు అది వంగే అవకాశం కాదనమాట. అట్లాగా బాగా కాల్చి వంగదీసే విధానంగా చేసే విధానమే. ఆ శిల్ప శిల కూడా ఎంతో ఓర్పుగా ఉండగలిగితేనే, ఆ ఉలి దెబ్బలకు బాగా తిన తినగలిగితేనే అది శిల్పముగా మారే అవకాశం అనేది ఉంటుంది. కనుక శిల్పంగా మారాలని చెప్పనంటే ఆ ఉలి దెబ్బలు బాగా తినాలి, తినగలిగితేనే అది శిల్పంగా మారుతుంది. ఆ తర్వాత ఆలయాలలో ప్రతిష్టాపన పొందుతుంది. అభిషేకములు, అర్చనలు, పూజలతో, నమస్కారాలతో వైభవపేతంగా నిత్య కళ్యాణం పచ్చతోరణముగా కళ్యాణ మహోత్సవములుగా ఆ శిల్పానికి వస్తున్నాయంటే కారణం ఏమిటి? ఆ శిలగా పెడితే ఏమైనా ఉంటాయి చెప్పండి? ఆలయంలో శిల ప్రతిష్టాపన చేశామనుకో, పూజలు, అభిషేకములు, అర్చనలు, అష్టోత్తరనామాలు, సహస్రనామాలతో చేసే విధానం ఏమన్నా ఉంటుందా? చూ చూడండి ఒకసారి. మీరు ఆలయం కట్టండి, ఆలయంలో ఒక శిలను ప్రతిష్టాపన చేయండి, ఎవరైనా మొక్కుతారేమో చూడండి. వాళ్ళు దారినే పోతారు తప్ప ఎవడో మొక్కడు. కాబట్టి ఆ శిల శిల్పం కావాలి. శిల్పం అయ్యి లోన కూర్చుంటే అప్పుడు అన్ని వైభవాలు వచ్చే అవకాశం ఉంటుంది. కళ్యాణ మహోత్సవాలు వస్తాయి, తిరణాలు వస్తాయి, అనేకం వస్తాయి. కాబట్టి ఆ ప్రకారంగా ఆ శిల శిల్పం కావాలంటే ఎన్నో దెబ్బలు తినాలి, ఎన్నో సుత్తిపోట్లు పొడిపించుకోవాలి. అమ్మ అయ్యా కుయ్యో ముర్రో అని చెప్పానంటే అది శిల్పం అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఓర్పుగా ఉల్లి దెబ్బలు తింటేనే శిల్పంగా మారుతుంది, దాన్ని పూజలు అందుకుంటుంది. అట్లాగా కాయ కూడా పండు కాగలిగితేనే పక్షులన్నీ కూడా చక్కగా వచ్చి ఆరగించే అవకాశం ఉంటుంది. ఈ ప్రకారంగా పరిపక్వత అనేటువంటి యొక్క అంశం రావాలి. ఆ పరిపక్వత అనే అంశం వచ్చినప్పుడే ఆ బోధ అనేటువంటిది ఎక్కే అవకాశం ఉంటుంది. కృష్ణ పరమాత్మ ఏమన్నా రూములో కూర్చోబెట్టి చెప్పాడా? తలుపులు మూసి కిటికీలు మూసి రూములో కూర్చోబెట్టి చెప్పాడా? బట్టబయలు బాహాటంగా రెండు సేనా సమూహం మధ్యలో ఆయన గారు గీతాబోధ చేశాడు. ఎవడొచ్చాడు వినటానికి? ఆ పక్క లక్షల మంది సైనికులు ఉన్నారు, ఈ పక్క లక్షల మంది సైనికులు ఉన్నారు. అదే కృష్ణ పరమాత్మల వారు, భగవంతుల వారు గీత ఏదో సందేశాన్ని అందిస్తూ ఉన్నాడు, తాత్విక విషయాలు బోధిస్తూ ఉన్నాడు. రండ్రా, మనం సావు పోతా ఉన్నాం, ఈ సావు పోయే ముందన్నా కాస్త జ్ఞానబోధ విన్నట్లయితే పుణ్యగతులు వచ్చే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో మరి వచ్చాడు. కూర్చోవాలిగా, వినాలిగా. ఎవరైనారు చెప్పండి? ఒక అర్జునుడు మాత్రమే విన్నాడు. ఏమి ఆయన అక్కడ సాట్లు సాటుని చెప్పలా, ఏదో రూములో చెప్పలా. సేనయోహోభయోహో మధ్యే, ఇరుసేనా సమూహం యొక్క మధ్యలో చెప్పాడు, గాహాటంగా చెప్పాడు. ఎవరు వచ్చి విన్నారు? కాబట్టి ఏంటంటే వైరాగ్యం ఉన్నటువంటి వాడిని పొమ్మన్నవాడు, వైరాగ్యం లేనివాడు కూర్చోరా అంటే వాడు కూర్చోడు.
అలాంటి యొక్క జిజ్ఞాస వ్యక్తిలో రావాలి, ముముక్షత్వం రావాలి. అథాతో బ్రహ్మ జిజ్ఞాస అని అంటాడు వేదవ్యాసుల వారు. అథాతో బ్రహ్మ జిజ్ఞాస, ఎవరికయ్యా బ్రహ్మ జిజ్ఞాస అంటే అథా పిమ్మట నిత్యానిత్య వస్తు వివేకము, ఇహ అమూత్ర ఫలభోగ విరాగ విరాగమత్వము, శమాది షట్క సంపత్తిత్వము, ముముక్షత్వము అని చెప్పని అంటారు. ఈ సాధన చతుష్టయ సంపత్తి అనేటువంటిది రాగలిగితే వాళ్ళకు తాత్వికం పట్ల జిజ్ఞాస ఏర్పడే అవకాశం ఏర్పడుతుంది అనేటువంటి భావనతో ఆ కాలంలో చక్కగా వాళ్ళు పరీక్షించిన తర్వాతనే జ్ఞానబోధ చేసేవారు. మీరు ఈ విషయం చూసినట్లయితే కఠోపనిషత్తులు చూడండి. కఠోపనిషత్తుల్లో నచికేతసుడు యమధర్మరాజును అడిగాడు, తాత్విక సంబంధమై ఉన్నటువంటి యొక్క విషయాన్ని అడుగుతాడు. అయ్యా, లోకంలో సకల జీవులు కూడా మరణిస్తూ ఉన్నారు. మరణించిన తర్వాత మరి ఆ తర్వాత ఆత్మ అనే పదార్థం ఒకటి ఉందనే విషయముగా కొంతమంది చెబుతూ ఉన్నారు. ఆత్మనే పరమాత్మనే వస్తువులేమి లేవు, కాబట్టి దేహం నశించిన తర్వాత దేహం భూమిలో చేరిపోతుంది, మట్టి అయిపోతుంది తప్ప ఇంక అన్యముగా మరొక వస్తువు అనేటువంటిది లేదని చెప్పనే విధానంగా కొంతమంది చెబుతూ ఉన్నారు. అస్థిత్యేకే అస్థిత్యేకే నాస్తితి, కొంతమంది ఉన్నాడు అని చెప్పని కొంతమంది లేరని చెప్పని విధానంగా చెబుతూ ఉన్నారు. కాబట్టి నువ్వు యముడవు, కాలాంతకుడవు, సమస్త జీవుల్ని అంతమొందించేటువంటి వాడు, కాబట్టి మిమ్మల్ని ఆశ్రయించాను కనుక నాకు ఈ యొక్క మూడో వరముగా ఈ ఆస్తిక సంబంధమై, దైవ సంబంధమై, మోక్ష సంబంధమై, ఆత్మ సంబంధమై ఉన్న జ్ఞానం ఉన్నదో నాకు ఆ జ్ఞానాన్ని అందించవలసిందిగా అని చెప్పని మూడో వరముగా కోరుకుంటాడు మరి ఆ నచికేతసుడు. మరి ఆ ప్రకారంగా కోరినప్పుడు యమధర్మరాజు చాలా పరీక్ష చేస్తాడు. అరే నువ్వు పిల్లవాడివిరా, నీకెందుకు ఈ తాత్విక విషయాలు? పెద్ద పెద్ద మహానుభావులకి అర్థం కావటం లేదు, దేవతలకే అర్థం కాలేదు ఈ విషయము. ఇప్పటికి కూడా వాళ్ళు మదన పడుతూనే ఉన్నారు, చాలా తర్జన భర్జనలు చేస్తూనే ఉన్నారు, ఎవరికి ఈ విషయం అర్థమైంది లేదు. నువ్వు చిన్నవాడివి, నీకెందుకు ఆ విషయాలన్నీ కూడా? కనుక నీకు జీవితానికి ఏం కావాలో చెప్పు, అవన్నీ ఇస్తాను. ఏ ఎంతకాలం జీవింప కోరుతావో చెప్పు, అంతకాలం జీవించే అవకాశాన్ని కలగజేస్తాను. ఏ ఏ ఏ ఏ ఏ దుర్లభ మర్త్యలోకే, ఈ మర్త్యలోకంలో ఏ విధమైన దుర్ దుర్లభాలు ఉన్నాయో అవన్నీ నీకు సమకూరుస్తాను. ఎంతకాలం ఈ యొక్క రాజ్య పరిపాలన చేసే ఉద్దేశం ఉంటుందో అంతకాలం నీకు రాజ్య పరిపాలన చేసే విధానంగా చేసుకో, నీకు మృత్యువు దగ్గర రాడు. ఎంతకాలం జీవింప కోరతావు అంతకాలం జీవించు అన్నటువంటి కోణములో ఆయన గారు ఎన్ని ప్రలోభాలుగా పెడతాడో మనకి కఠోపనిషత్తు ప్రథమాధ్యాయ ప్రథమ వల్లిలో చూడవచ్చు అన్నమాట. ఎన్ని పెట్టినప్పటికీ కూడా లో లోను కాకుండా మరి ఆ తాత్విక సంబంధమై ఉన్న విషయాన్ని గురించే వాడు పదే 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 సురించి నాకు ఆ విషయం తప్ప మరొక విషయం వద్దు అని చెప్పిన విధానముగా పూర్ణ వైరాగ్యంతో ఉండటం కారణంగా చివరికి అప్పుడు యమధర్మరాజు నచికేతసునికి తత్వజ్ఞానాన్ని బోధించే విషయంగా మనం కఠోపనిషత్తులో చూసే విధానం కనబడుతుంది.
కాబట్టి ఆ కాలంలో పూర్వకాలంలో తాత్విక సంబంధమై ఉన్నటువంటి యొక్క అంశాన్ని చెప్పే విధానంలో అది పరీక్ష చేసిన తర్వాతనే చెప్పే విధానం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారముగా మరి వినేటువంటి యొక్క మరి శ్రోతలలో ఒక జిజ్ఞాస ఉండాలి, మంచి వైరాగ్యం ఉండాలి, బాగా అర్థమయ్యే అవకాశం అనేటువంటిది ఉంటుంది. అలాంటి కోణములో మనకి బ్రహ్మంగారి తత్వం కూడా మనకు ఆ విధంగా వారి యొక్క జీవ జీవన విధానం కనబడుతుంది. వద్దు వద్దు బుద్ధి వినవోయి దూదేకుల సిద్ధ, వద్దు వద్దు బుద్ధి వినవోయి, వద్దు వద్దు బుద్ధి వినవు హద్దు తెలియనెవరీ తరము, సుదులు కావు పొద్దులు కావు సూక్ష్మ రూపము తెన్ను తెలియా, వద్దు వద్దు బుద్ధి వినవోయి దూదేకుల సిద్ధ. అరే నీకెందుకు ఇదంతా కూడా, నీ చిన్నవాడివి పసివాడివి, అంత వయసు కూడా నీకు లేదు అద్దుకోవటము, ఇది పెద్ద పెద్ద వాళ్ళకి అర్థం కానటువంటి యొక్క విషయాలు నీకు అర్థం అవుతాయా? వద్దు వద్దు బుద్ధి వినవోయి, వద్దు వద్దు బుద్ధి వినవు హద్దు తెలియనెవరీ తరము, సుదులు కావు పొద్దులు కావు సూక్ష్మ రూపము తెన్ను తెలియ అని బ్రహ్మంగారు చెప్తాడు. వదిలిపెట్టను నీదు పాదములు శ్రీ గురు బ్రహ్మం, వదిలిపెట్టను నీదు పాదములు, వదిలిపెట్టను నీదు పాదము వనజమునులు ముదము మీర, జదడు గాల్పు అగ్ని నీరు జగతి కాదారంబు దెల్పక, వదిలిపెట్టను నీదు పాదములు, వదిలిపెట్టను నీదు పాదము వనజమునులు ముదము మీరా, చదడు గాల్పు అగ్ని నీరు జగతి కాధారంబు దెల్పగా. ఇది పంచభూతాలకు మూలమై ఉన్నటువంటి వస్తువు ఏదో, సమస్త విశ్వానికి అధిష్టానముగా ఆధారముగా ఉన్నటువంటి యొక్క వస్తువు ఏదో, దాని యొక్క మూలం మీరు చెప్పందే నేను పోయే ప్రసక్తి లేదనే విషయముగా వాడు మొండికేసి కూర్చున్నాడు. గగన సదృశంబైన ఆత్మగనగా నెవరీతరము, ముగ్గురు మూర్తుల కలవి గాని మూల విరాట్ స్వరూపము తెలియా, వద్దు వద్దు బుద్ధి వినవోయి. గగన సదృశంబైన ఆత్మగనగా నెవరీతరము.
గగన సదృశం అనగా పరబ్రహ్మమును ఆకాశముతో పోలుస్తారు. ఎందుకంటే మరి ఒక విషయం చెప్పాల్సి వచ్చినప్పుడు దృష్టాంతం అనేది ద్రాష్టాంతికానికి చాలా సన్నిహితంగా ఉండాలి. ఉన్నప్పుడే వినేటువంటి వానికి ఆ ద్రాష్టాంతికం అర్థమయ్యే అవకాశం ఉంటుంది. దృష్టాంతం అంటే మన అనుభవంలో ఉన్నటువంటి యొక్క అంశాన్ని దృష్టాంతం అంటారు. మనకు అనుభవంలో లేనటువంటి యొక్క ఆత్మ సంబంధమై ఉన్న తాత్విక సంబంధమై ఉన్నటువంటి వాట్లను ద్రాష్టాంతికము అని చెప్పని అంటారు. కనుక ఆ అనుభవంలో లేనటువంటి యొక్క అంశాన్ని మనకు తెలిసేట్లుగా చెప్పాలని చెప్పనంటే దృష్టాంతం ముఖ్యంగా వాడాల్సి ఉంటుంది. ఈ ప్రకారంగా చూస్తే తాత్వికులు ఈ దృష్టాంతాన్ని చక్కగా వాళ్ళు వినియోగింపజేసుకున్నారు. ఇది అలంకార శాస్త్రం ఒకటి ఉంటుంది. అలంకార శాస్త్రంలో వందకు పైగా ఇలాంటివన్నీ కూడా దాంట్లో చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అలంకార శాస్త్రం అని చెప్పేసి అని దాంట్లో ఈ దృష్టాంతాలన్నీ దాంట్లో ఉంటాయి. నూట నూరుకు పైగా ఉంటాయి అలంకార శాస్త్రం అంటారు. దాంట్లో ఒకటి ఈ యొక్క దృష్టాంతం అనేటువంటిది చాలా దాంట్లో ఉదాహరణలుగా చెప్పుకొస్తారు. కాబట్టి ఈ ప్రకారంగా మనకు తాత్వికులై ఉన్నటువంటి యొక్క మహానుభావులు ఈ దృష్టాంతాలను చక్కగా వాళ్ళు వినియోగించి శిష్యులకు అర్థమయ్యేట్లుగా చెప్పే ప్రయత్నం. యోగ వాసిష్టం తీసుకున్నట్లయితే ఆ యోగ వాసిష్టంలో ఎన్నో ఉదాహరణలు వశిష్ఠ భగవానులు వారు చెప్పే విధానం ఉంటుంది. ముప్పై మూడు వేల శ్లోకాలు కలిగి ఉన్నటువంటి గ్రంథం యోగ వాసిష్టం. దాంట్లో ఎన్నెన్ని ఉపమానాలు, ఎన్నెన్ని దృష్టాంతాలు చెప్పుకొస్తాడో వశిష్ఠుడు, చాలా ఆశ్చర్య కలుగుతూ ఉంటుంది. ఆ ప్రకారంగా ఎన్నో దృష్టాంతాలు చెప్పుకుంటూ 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 విషయాలు బాగా ప్రస్తావించుకుంటూ పోయే విధానం యోగ వాసిష్టము అని చెప్పని. ఇట్లా శంకరాచార్యుల వారు కూడా ఆత్మబోధ, తత్వబోధ, వివేక చూడమని అనే గ్రంథాలలో కూడా దృష్టాంతం లేకుండా వారు చెప్పే విధానం కాదు. ఎందుకంటే తాత్విక అంశములు అర్థం కావు. దాన్ని సమాధి భాష అన్నారు. లౌకిక భాష, పారలౌకిక భాష. లౌకిక భాష మనం వ్యవహారం కోసంగా వాడుకునే భాష లౌకిక భాష. పారలౌకిక భాష అంటే పురాణాలు, ఇతిహాసములు, రామాయణ అది కావ్యములు, ఇవన్నీ కూడా పారలౌకిక భాష అని చెప్పని అంటారు. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రం, భగవద్గీత ఆది ఇత్యాది గ్రంథాలన్నీ కూడా సమాధి భాష అని చెప్పని. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలంటే చాలా మరి మనస్సు పెట్టాల్సి ఉంటుంది. వాటిల్లో ఎలాంటి ఉదా కథలు ఉండవు. మీకు రామాయణం తీసుకోండి, కథాంశములతో నడుస్తూ ఉంటుంది. భారతం తీసుకోండి, ఒక కథాంశముగా పోతూ ఉంటుంది. రామాయణం తీసుకో కథాంశముగా. ఇట్లా భాగవతం, రామాయణం, భారతం, ఈ కావ్యములు కానీ పురాణములు కానీ ఇవన్నీ కూడా కథలు, కథల ద్వారాగా మనకి ఆ యొక్క సందేశాన్ని వాళ్ళు అందిస్తూ ఉంటారు.
అయితే మీకు ఉపనిషత్తులు ఇవి చూసినట్లయితే వాటిలో మీ కథలు లాంటివి ఏమి ఉండవు, కేవలం ప్రతిపాదన, బ్రహ్మ.